ఇప్పుడు jagan గారి పరిపాలన వచ్చిన తర్వాత బాగుందా, టీడీపీ ప్రభుత్వ పరిపాలన బాగుందా?
మాకు jagan గారి ప్రభుత్వమే బాగుంది.
ఎందుకని?
టీబీ టీడీపీ ప్రభుత్వంలో మాకేం రూపాయి రాలే అసలు. మమ్మల్ని చూసిన వాళ్ళు లేరు ఇక్కడ అసలు. jagan గారి ప్రభుత్వంలో మాకు ఇళ్ల స్థలం వచ్చింది. మా ముసలోళ్ళు ఇంట్లో ముసలోళ్ళు ఉంటే వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయి. మా పిల్లలకి బోళ్ళని ఫీజులు వచ్చినాయి. మా పిల్లలకి చదువులు మేము చదివించలేకపోతుంటే ఆయన ఆయన మూలంగా ఇప్పుడు మా పిల్లలు చదువుకుంటున్నారు.
ఇప్పుడు టీడీపీ నుంచి జనసేనకి పార్టీ మారాడు ఆయన బుద్ధ ప్రసాద్ గారు, ఏమంటారు ఆయన గురించి?
ఆయన గురించి ఏమైంది చెప్పేది ఏముంది, ఎటు ఎటు అవకాశం ఉంటే అటు దూకుతాడు ఆయన. అది నిన్నటిదాకా తెలుగుదేశం, అంతకుముందు ఫస్ట్ కాంగ్రెస్, ఇప్పుడు తెలుగుదేశం, ఇప్పుడు మళ్ళీ జనసేన జెండా కప్పుకున్నాడు. నిన్నటిదాకానేమో అసలు మేము జెండాల పార్టీ, జెండాలు మార్చే బుద్ధులు మాకు లేవు, I love you love అని చెప్పుకొచ్చాడు. మరి ఎవరికి తెలియకోకుండా వెళ్ళిపోయి జెండా కప్పుకొచ్చాడు. మరి అట్లాంటి వాళ్ళని నమ్మాలా, మరి ఇట్లాంటి వాళ్ళని నమ్మాలా మేము?
మరి జనసేనలో ఎటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ నవనగడ్డలో?
అవనిగడ్డలో జనసేన ఎటువంటి పరిణామాలంటే ఇప్పుడు ఆయన కాకోకుండా ఎవరికన్నా వేరే వాళ్ళకి ఇస్తే ఎట్టా ఉండేదే కానీ ఆయనకి ఇప్పుడు టీడీపీ వాళ్ళే యాంటీ అయిపోతారు. నిన్నటి దాకా టీడీపీ వాళ్ళు మాకు టీడీపీ టికెట్టే కావాలి, మాకు టీడీపీ టికెట్ లేకపోతే మేము అసలు బతకలేము అని అన్న వాళ్ళు వాళ్ళు జనసేన వాళ్ళకి ఎట్ట వెళ్తారు? వెళ్ళరుగా, వెళ్ళలేరుగా. అది
అయితే ఈసారి జ ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఏమొస్తే బాగుంటుందండి?
మాకు వైఎస్ఆర్సీపీనే వచ్చింది ఇక్కడ. పోయినసారే ఇరవై ఏళ్ళు చిల్లర మెజార్టీ వచ్చింది, ఈసారి ఇంకెక్కువ వచ్చింది అసలు. అది ఈసారి నెంబర్ వన్గా ఉండిద్ది ఇంకా అసలు.
నమస్తే బాబాయ్, మీ పేరు?
నా పేరు చలపతిరావు అండి.
చలపతిరావు. టీడీపీ వచ్చినప్పుడు ఈ అవనిగడ్డ నియోజకవర్గం బాగుపడిందా, లేదంటే వైసీపీ వచ్చిన తర్వాత బాగుపడిందా బాబాయ్?
వైసీపీ వచ్చినాక బాగుపడింది.
ఎందుకని బాబాయ్, దేనికని?
మంచి అన్నీ బాగు చేస్తున్నారు శుభ్రంగాను. రమేష్ గారు రావాలని మళ్ళీ కోరుకుంటున్నాం.
మరి నిన్నేమో ఇక్కడ బుద్ధా ప్రసాద్ గారు వెళ్ళి జనసేన పార్టీలో కలిశారు, దాని గురించి ఏం చెప్తారు మీరు?
అది ఎవరు వేయరండి, వాళ్ళకి ఓట్లు వేయరు, ఏ వేయరు ఓట్లు. మొన్నటిదాకా తెలుగుదేశంలో ఉండి ఇప్పుడు కండవాయి నాలుగు రోజుల క్రితం కండవాయి మారి చేస్తారా అండి? వేయరు, ఎవరు వేయరు. రమేష్ గారికి వేస్తారు.
మరి ఆయన ఇక్కడ ఏం అభివృద్ధి ఏం చేయలేదు ఇక్కడ.
ఏం చేయలే, ఏం చేయలేరు.
మరి రోడ్లు నేనే వేసానని చెప్తున్నాడు, కోడూరు రోడ్లన్నీ నేనే వేసానని చెప్తున్నాడు.
ఎప్పుడూ వేసిన వేసాడు, వేసాడు ఎప్పుడూ వేశారు. అది ఈ పేరు చెప్పుకుంటున్నాడు ఊరికి అంతే.
అయితే రమేష్ గారు ఇక్కడ ఏం చేశారండి?
రమేష్ గారు బాగా చేశారండి ఇక్కడ అంతా. అది బాగానే అంతా చేశారు, మళ్ళీ గెలుస్తాడు ఇప్పుడు.
ఈసారి ఎన్ని ఓట్లు ఎన్ని ఓట్లు వచ్చే మెజారిటీ కనిపిస్తుంది ఆయనకి? ఓట్లే ఓట్లు మెజారిటీ ఎన్ని ఓట్లు వచ్చే మెజారిటీ కనిపిస్తుంది అంటున్నా.
ఏ పదివేలు పదివేలు పదిహేను వేలు వస్తుంది.
అయితే మళ్ళీ పక్కా ఫ్యాన్ తిరిగిద్ది అంటారు రమణ గారు.
మళ్ళీ ఫ్యాన్ తిరుగుద్ది ఇక్కడ.
jagan గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఏమేమి అభివృద్ధి జరిగిందంటారు?
మా పొలాలు అన్నీ జరిగినాయి. కానీ ఆకలైనోడికి పచ్చడేసి పెట్టాడు అనుకో, చచ్చేవరకు చెప్పుకుంటాడు. ఆకలైనోడికి తొంభై రకాలు తొంభై రకాలు పెట్టినా కానీ ఏం పెట్టాడు ఆడ అంటాడు. ఆకలైనప్పుడు మాకు అందరికి అన్నం పెట్టాడు ఆయన, ఆయనకే వేస్తాం ఓటు మాకు.
మరి నిన్న కండువా కప్పుకున్నాడు పిఠాపురం వెళ్ళి ఆయన.
ఎందుకులేండి అది అవన్నీ దేనికయ్యా? పిఠాపురం అవన్నీ చెప్పుకునే కాదు కానీ పిట్టబడలు గెలుతాడా?
హ్మ్. ఆ!
గెలుతాడా?
ఎవరు పవన్ కళ్యాణ్ గారా? ఏమో మరి మీరు చెప్పాలి.
మేము కాపులమే, గెలవాడయ్యా.
ఆ! హ్మ్. అయితే సింహాద్రి రమేష్ గారు ఈ నియోజకవర్గానికి ఏం చేశారైతే?
శివాజీ రమేష్ గారు బాగా చేశారయ్యా, ఇక్కడ అన్ని బాగా చేశాడు.
హ్మ్.
ముద్దుడే ఉందో ఇది కోడూరు రోడ్డుకి లంచాలు,
హ్మ్.
పర్లేసే రోడ్డుకి లంచాలు, ఆ రోడ్లన్నీ చేశాడు.
హ్మ్.
ఈయన వచ్చిన కల్లా బాగానే ఉంది పరిపాలన.
హ్మ్. మరి ఇక్కడ జనసేన పరిస్థితి ఎలా ఉందంటారు? మీ
ఏంది జన జనసేన పరిస్థితి అయోమయంగా ఉంది, అటు ఇటు కాకుండా ఉంది, నుయ్య గొయ్యలు కాకుండా ఉంది.
ఆ! ఆ! హ్మ్. అయితే సి- ప్రజలు ఎంతవరకు సిద్ధంగా ఉన్నారు రమేష్ గారిని గెలిపించడానికి?
రమేష్ గారిని గెలుతారు ఇక్కడ మాత్రం రమేష్ గారిని రమేషే గెలుతాడు.
ఆ! మరి ఇక్కడ jagan గారు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలన్నీ చాలా మందికి అందలేదు అంటున్నారు. అది అంద- ఏం చెప్తారు దానికి?
అదంతా ఉంటుందే.
ఆ!
అసలు ఒకటి కాపీ ఒకడికి ఇస్తారా?
హ్మ్.
వరుసెట్ అందరికీ ఇచ్చారు, అది మాత్రం నిజం.
హ్మ్. హ్మ్. మరి సింహ ఇక్కడ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలుగా పనిచేసిన ఆయన ఈ ఊ- ఈ నియోజకవర్గానికి ఏం చేశారండి ఆయన?
ఏం చేశారంటే తిరుగుతూనే ఉన్నాడు కదా బారిని.
హ్మ్.
ఆయన చేసేది ఆయన చేసాడు, గిట్టదయ్యా, అందరికీ గిట్టదు.
హ్మ్. హ్మ్.
చేసినా చేయలేదంటారు.
హ్మ్.
ఇవాళ మగోడు ఎవడో రేపు గెలుస్తాడుగా చూద్దాం.
హ్మ్. అయితే ఈ నియోజకవర్గానికి ఎవరు వస్తే మంచి జరిగిద్దని అనుకుంటున్నారు?
ఇక్కడ jagan గెలుస్తాడనే నమ్మకం ఉందండి.
హ్మ్.
రాష్ట్ర ముఖ్యమంత్రి jagan అవుతాడు, ఎన్ని కొట్టుకున్నా jagan వస్తేనే మంచి జరుగుద్ది అనేది ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కటి అభిప్రాయం ఒక్కొక్క రకంగా ఉంటుంది.
మరి ఈ నియోజకవర్గానికి, ఈ అవనిగడ్డ నియోజకవర్గానికి?
నేను అవనిగడ్డ నియోజకవర్గానికి ఈసారి రమేష్ గారు గెలిచాడు అనుకో, అవని పనులన్నీ అయిపోతాయి.
ఆ! హ్మ్. అయితే మళ్ళీ ఫ్యాన్ తిరిగిద్ది అంటారు పైన.